హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఐఏఎస్ హోదాలో ఉన్న అధికారిని స్మితా సబర్వాల్ దివ్యాంగులకు మనోభావాలు దెబ్బతినేలా దివ్యాంగులకు సామర్థ్యం లేదు అని అనడం సిగ్గుచేటని తెలుగుదేశం పార్టీ దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షుడు మండవ వెంకట్రావు అన్నారు. శనివారం ఆయన కావలిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వంలో కీలక పదవిలో ఉన్న ఐఏఎస్ చదువుకున్న అధికారిని దివ్యాంగులపై దివ్యాంగుల మనోభావాలు దెబ్బతినేలా అనుచిత వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరమన్నారు. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్పై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకట్రావుతో పాటు పలువురు దివ్యాంగులు ఉన్నారు.
నా పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ముఖ్యంగా ఈరోజు మేము మీడియా ముందుకు రావటం అంటే ఈ సమస్య మాకే ఒక ఏహ్యంగా ఉంది, చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది. ఒక ఉన్నత చదువు కలిగినటువంటి ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్, ఈమెకి మతి ఉండి మాట్లాడిందో మతి లేక మాట్లాడుతుందో అర్థం కాల. వికలాంగులు సామర్థ్యవంతం కాదంట, వికలాంగులకు సామర్థ్యం లేదంట. ఈమె మాట్లాడేది ఏం మాట్లాడుతుందో, ఈమె ఐఏఎస్ ఎలా అయిందో ఏమో అర్థం కాల. ఈమె ఉన్నత చదువు చదివి ఉన్నత భావాలు లేనటువంటి వాళ్ళు మాలో మానసిక వికలాంగులని ఉంటారు. ఆమె కూడా ఒక మానసిక వికలాంగురాలని మేము భావిస్తున్నాం. ఎందుకంటే మాకు సామర్థ్యం లేదని ఆమె మాట్లాడటము అది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఆమెపై తెలంగాణ గవర్నమెంటు, ఇండియా గవర్నమెంటు తగిన చర్య తీసుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఇంకెప్పుడైనా ఎవరైనా.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.